చేసినటువంటి పరిస్థితి. అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యా ప్రయత్నాలు చేశారు. ఫీజులు చెల్లించలేక తల్లిదండ్రులు ఇబ్బందులు పడ్డారు, ఎంతో మానసిక ఒత్తిడికి గురయ్యారు. ఆ విధంగా అందరి జీవితాలతోనూ కూడా ఆడుకున్నటువంటి ఒక చీకటి పరిపాలనగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైఎస్ఆర్ పార్టీ పరిపాలనగా మనందరం కూడా చూడొచ్చు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈరోజు అన్ని బాధ్యతలు తీసుకుని విద్యా వ్యవస్థని పటిష్టం చేసి బడ్జెట్ లో కూడా అత్యధికంగా ఏ శాఖకి కేటాయించిన విధంగా ఈరోజు విద్యాశాఖకి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయింపులు చేసి వాటిని ఖర్చు పెట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుని కాపాడే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు లోకేష్ గారు ఈ రోజు అన్ని విధాలుగాను కూడా విద్యార్థులు జీవితాల్లో వెలుగులు నింపే విధంగా భవిష్యత్తులో రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ ఐదు సంవత్సరాల్లోనూ కూడా పనిచేస్తుంది. ఆ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో ఈరోజు ముందుకు వెళ్తుంది. ఈ రోజు కాలేజీ యాజమాన్యాలు ఆనందంగా ఉన్నాయి, విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశాంతంగా ఉండాలి ఉన్నారు. అలాగే విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాలేజీల నుంచి ఎటువంటి ఒత్తిడులు ఉండవు. ఆ విధంగా ఈ ప్రభుత్వం మన అందరి భవిష్యత్తుని కాపాడే విధంగా ఈరోజు మనకి ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు జీవో ద్వారా రిలీజ్ చేస్తున్నందుకు లోకేష్ గారికి మన పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లా, ఉభయ పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లాలు ప్రైవేట్ యాజమాన్య ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కృతజ్ఞత సభకు వచ్చినటువంటి ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలకి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, విద్యార్థి విద్యార్థులు కూడా ఈరోజు మీ అందరి భవిష్యత్తుకి లోకేష్ గారు ఒక భరోసాగా నిలుస్తున్నారు. మనందరం కూడా ఆలోచన చేయాలని, మీ అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి గత ప్రభుత్వంలో కేజీ నుంచి పీజీ దాకా మేము చదివిచ్చేస్తున్నామని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి పీజీ పీజీ ఫీజులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా నాలుగు వందల పన్నెండు కోట్లు బకాయి పెట్టి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈరోజు అటువంటి విధానం నుంచి భవిష్యత్తులో మొత్తం అన్ని కూడా ఒక సక్రమంగా జరిగే విధంగా ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది. మీ అందరి భవిష్యత్తుని కాపాడే విధంగా, మీ అందరి భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించే విధంగా కూడా లోకేష్ గారు, అదే విధంగా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ చెప్పండి గట్టిగా thank you Lokesh.